మన పెడన పట్టణంలో వెలిసి ఉన్నటువంటి అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మైనటువంటి శ్రీ శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర జాతర మహోత్సవములు ఈ నెల పద్నాలుగవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు రంగరంగ వైభవంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు కూడా మా యొక్క ఉత్సవ కమిటీ ఎలా నిర్వహించాలనే దాని విషయంపై ఈరోజు ఇక్కడ కూర్చుని చర్చించి దేవాలయానికి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, వారికి చక్కటి దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకునేట్టుగా అన్ని ఏర్పాట్లు చక్కగా చేయాలని మేమంతా కూడా నిర్ణయించుకున్నాము. మన గౌరవ స్థానిక శాసనసభ్యులైన కృష్ణప్రసాద్ గారు వారిచే ఏర్పాటు చేయబడిన నూతన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అమ్మవారి యొక్క జాతర మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా జరుపుటకు కూడా మా ఉత్సవ కమిటీ నిర్వహించదలిచినాము. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు పద్నాలుగవ తారీఖున మధ్యాహ్నం పెడన మచిలీపట్నం టౌన్లోని శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నుంచి రంగుల ఉత్సవంతో బయలుదేరి పద్నాలుగు రాత్రికి అమ్మవారు కాపుల వీధిలోకి వచ్చి అక్కడ బావి వద్ద అమ్మవారి పూజలు అందుకుని పదిహేనో తారీఖు ఉదయం అమ్మవారు దేవాలయానికి ప్రవేశం చేస్తారు. అప్పటి నుంచి అమ్మవారి యొక్క జాతరోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి తొమ్మిదవ రోజు, పదవ రోజు, పదకొండవ రోజు అత్యంత వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. పదవ రోజున అమ్మవారికి అమ్మవారి దేవాలయం వెనక గల చెరువునందు తెప్పోత్సవం అత్యంత వైభవం కూడా జరపబడును. తెప్పోత్సవంతో పాటు పదకొండవ రోజున సాయంత్రం అమ్మవారికి వైభవ వైభవపేతంగా మేళతాళాలతో గ్రామోత్సవం కూడా జరుగుతుంది. తదుపరి ఇరవై ఐదవ తారీఖున ఉదయం అమ్మవారికి ఉంజల సేవతో ఈ యొక్క జాతర మహోత్సవం పరిసమాప్తం అవుతుంది. ఈ కార్యక్రమం తర్వాత తదుపరి జనవరి ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో భక్తులకు అందరికీ కూడా అమ్మవారి జాతర ముగింపుత్సవాల సందర్భంగా భారీ ఎత్తున అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటి కూడా మా యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ కూడా వారి వంతు సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ భక్తులందరికీ సౌకర్యాలను కల్పించాలని కూడా తీర్మానం చేశారు. కావున ఈ జాతరకి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కూర్చున్నారు.